కార్తీక పౌర్ణమి నవంబర్ నెల పదిహేనవ తారీఖు శుక్రవారం. చాలామందిలో ధర్మ సందేహం, కార్తీక పౌర్ణమి గడియలు ఎప్పుడు వరకు ఉన్నాయి పంతులు గారు? మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి? ఆ రోజు ఎన్ని ఎన్ని గంటల వరకు పౌర్ణమి ఉంది? చాలా మందిలో ఈ ధర్మ సందేహం ఉంది. ఒక్కొక్కరు ఎవరికి తోచింది వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కార్తీక పౌర్ణమి ఘడియలు నవంబర్ నెల పదిహేనవ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి శనివారం తెల్లవారుజామున మూడు గంటల వరకు ఉన్నాయి. అంటే శుక్రవారం మొత్తం కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి. శుక్రవారం మొత్తం కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి. వ్రతాలు చేసుకునే వాళ్ళు, నోములు చేసుకునే వాళ్ళు నిర్భయంగా సాయంకాలం చేసుకోవచ్చు. ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. నోములు చేసుకునేవారు చక్కగా సాయంత్రం చేసుకోండి. పౌర్ణమి గడియలు శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి శనివారం తెల్లవారుజామున మూడు గంటల వరకు ఉన్నాయి. చాలామంది భిన్న ఎవరికి తోచింది వాళ్ళు రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఫస్ట్ రూమర్స్ని నమ్మడం మానేయండి, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేయండి, అందరూ తెలుసుకోండి. నవంబర్ నెల పదిహేనవ తారీఖు శుక్రవారము తెల్లవారుజామున ఐదు గంటల నుంచి శనివారం తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఉంది పౌర్ణమి గడియలు. ప్రతి ఒక్కరికి తెలియజేయండి.